నమస్కారం. పవిత్ర తిరుమల క్షేత్రంలో నూట ఎనిమిది పవిత్ర తీర్థాలున్నాయని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ నూట ఎనిమిది తీర్థాల్లో సప్త తీర్థాలు అతి ప్రాచుర్యం పొందిన ముఖ్యమైన తీర్థాలు కాగా, అందులో పాప వినాశనం పవిత్ర జలాశయంగా ప్రాముఖ్యత సంతరించుకుంది. తిరుమల శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ పాప వినాశన తీర్థం నెలకొని ఉంది. దీనినే పాపనాశన తీర్థం అని కూడా అంటారు. ఈ పాప వినాశనం పవిత్ర క్షేత్రంలో పూర్వం సప్తర్షులు తపస్సు చేశారట. అంతేకాకుండా పూర్వం శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవ సమయంలో ఇక్కడే శ్రీనివాసుని కళ్యాణానికి వచ్చిన దేవతలు అతిరథ మహారథులందరికీ కూడా ఈ ప్రదేశంలోనే పెళ్లి వంటలు వండారని వెంకటేశ్వర మహత్యంలో చెప్పబడింది. అందుచేత ఈ పవిత్ర పాప వినాశన తీర్థంలోని జలంలో అగ్నిదేవుని యొక్క శక్తి ఉందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆశ్వయుజ మాసంలో శుక్ల సప్తమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం రోజు ఇక్కడ ఈ పవిత్ర తీర్థంలో స్నానమాచరించడం పరమ పావనమని బ్రహ్మపురాణంలో చెప్పబడింది. ఈ పవిత్ర తీర్థంలో స్నానమాచరించిన వారికి అత్యంత పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా ఈ తీర్థంలో స్నానమాచరించారని కూడా పురాణ కథనం. శ్రీవారి పాదపద్మముల నుండి ఈ తీర్థం ఉద్భవించిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుచేతనే తిరుమలకు వచ్చిన భక్తులు విధిగా ఇక్కడికొచ్చి పాప వినాశనంలోని ఈ పవిత్ర తీర్థంలో స్నానమాచరించి సమీపంలోనే ఉన్న గంగాదేవి అమ్మవారిని దర్శించుకొని తమ శక్తి కొలది దాన ధర్మాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల ఈ జన్మలోని పాపములే కాకుండా ఏడేడు జన్మల పాపములు నశిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అంతేకాకుండా ఈ నీటిలో ఔషధ గుణాలు కూడా మెండుగా ఉండడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని భక్తులు విశ్వసిస్తారు. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి నాడు మూడు లోకాల నుండి వచ్చిన పవిత్ర జలాలన్నీ ఇక్కడ కలుస్తాయని భక్తుల విశ్వాసం. పాప వినాశనం తిరుమల కొండలచే ఏర్పడిన పెద్ద జలాశయం. దీనికి ఒక ఆనకట్ట కూడా ఉంది. ఈ జలాశయానికి ఉన్న ఆనకట్ట ప్రవాహాన్ని నియంత్రిస్తుంది. ఒకప్పుడు ఇక్కడ పెద్ద జలపాతం ఉన్నప్పటికీ ఇప్పుడు పాప వినాశనం ఆనకట్ట నుండి పైపుల ద్వారా నీటిని భక్తులు స్నానం చేయడానికి సరఫరా చేస్తున్నారు. తన భక్తుల పాపాలను తొలగించడానికి స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారే ఈ పాప వినాశన తీర్థాన్ని సృష్టించారని చెబుతారు.
పాపవినాశనం జలాశయంలో పూర్వం ఉన్న గంగాదేవి ఆలయం పదవ శతాబ్దానికి చెందిన కులోత్తుంగ చోళ శాసనాల్లో కూడా ప్రస్తావించబడింది. పాపవినాశనం జలాశయంలో పూర్వపు ఆలయం నీటి ముంపునకు గురి కావడం వల్ల గంగాదేవిని ఇక్కడ పునః ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక్కడ గంగాదేవి పాదముల చెంతనే శ్రీ ఆంజనేయ స్వామి వారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.